డ్రగ్స్ పై దండయాత్ర అనే కార్యక్రమంలో ఐదుగురు మహిళా అధికారులు vijayawada నగర బొడ్డులో ఎన్టీఆర్ డిస్టిక్ మొత్తాన్ని చుడుతూ మీ అందరినీ రకరకాల కేటగిరీ ఆఫ్ పీపుల్ని, స్టూడెంట్స్ని, రకరకాల వర్గాల పీపుల్ అందరినీ కలుపుకుంటూ డ్రగ్స్పై అవగాహన కలగజేస్తూ అందరికీ పెద్ద ఎత్తున ఒక నినాదంతో వెళ్తూ ఉన్నారు. మరి commissioner of police Shri SV Rajasekhar Babu IPS గారు మరి ఎంతో పెద్ద ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఒక గడ్డిపోచ తీసుకున్నట్టయితే కనుక దాన్ని మనం చాలా ఈజీగా దాన్ని ఎరగొట్టవచ్చు, లేకపోతే దాన్ని తుంపివేయచ్చు. అదే గడ్డిపోచని గడ్డిపోచ ఒకటి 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 పేనుకుంటా వెళ్తా కనుక ఒక దృఢమైన ఒక తాడుని మనం తయారు చేయగలం. ఆ తాడుని ఎవ్వరు కూడా తెంపలేరు. అదే ఈ ఐదుగురు మహిళలు ఒక శక్తి కింద మారి అన్ని రకాల కేటగిరీ పీపుల్ని, స్టూడెంట్స్ని, యువతని అందరినీ కలుపుకుంటూ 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 ఎన్టీఆర్ డిస్టిక్ మొత్తాన్ని చుట్టి ఒక శక్తి, మాస్టర్ శక్తి కింద తయారు చేస్తున్నారు. దేనికి అంటే డ్రగ్స్ పై వ్యతిరేకంగా పోరాడటానికి. డ్రగ్స్ పై వ్యతిరేకంగా పోరాటం అంటే డ్రగ్స్కి ఇలా ఫోటోలు పెట్టి, మీటింగ్లు పెట్టి ఫోటోలు దిగడం కాదు. మీ అందరికీ ఒక అవగాహన కలగజేయడానికి. మీరంతా తెలుసుకోవాల్సింది ఏంటంటే డ్రగ్స్ మన దాకా వస్తాయా, నా దాకా వస్తాయా, నాకు రాదులే అనుకుంటే కాదు. అశ్రద్ధగా ఉన్నా, అజాగ్రత్తగా ఉన్నా, అవగాహన లేకుండా ఉంటే మాత్రం ఏదో ఒక రోజు మీ ఇంటికి వస్తాయి, మీ జేబులో కూడా వస్తాయి. ఏమీ లేదు, మీరు ఎవడో ఒక వ్యక్తి వల్ల ఒక ఎక్స్పెరిమెంటల్గా మీరు ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటే కనుక అదే ఎక్స్పెరిమెంటల్గా మీరు చేసిన పని తర్వాత అకేషనల్గా తయారవుతుంది. అకేషనల్గా మొదలుపెట్టింది ఎడిక్షన్లోకి వెళ్తుంది, తర్వాత డిపెండెన్సీలోకి వెళ్తుంది, తర్వాత అది డెత్ అవుతుంది. కాబట్టి యువత ముఖ్యంగా మీరు ఎవరైతే ఉన్నారో నర్సింగ్ ఫీల్డ్లో ఉన్నారు, మీరంతా కూడా మెడికల్ ఫీల్డ్ గురించి మీకు తెలుసు, దాని యొక్క దుష్ఫలితాలు మీరు అందరికీ తెలుసు. కాబట్టి మీరు మీ వరకు మీరు చేయగల శక్తి, మీ యొక్క శక్తిని ఉపయోగించి మీకు తెలిసిన ప్రతి సమాచారాన్ని మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి 112 కానీ 1972 కానీ తెలియజేయాలి. మీ యొక్క సమాచారం కానీ, లేదంటే కనుక మీ యొక్క నర్సింగ్ మెడికల్ ఫీల్డ్తో మీరు చేయగలిగిన ఏదైతే డిపెండెన్సీ పీపుల్ ఎవరైతే వస్తారో వాళ్ళకి సేవ చేయడం ద్వారా కానీ, పోలీసులు తెలియజేయడం కానీ, సమాజానికి మీరు కూడా సేవ చేయాలి. డ్రగ్స్ వ్యతిరేకంగా అందరూ కూడా పోరాడాలి. పోరాడతారా?
Thank you sir.